విజయవాడ రూరల్ ఎనికేపాడులో అను న్యూరో అండ్ కార్డియాక్ హాస్పిటల్లో వైద్యం వికటించి రెడ్డి వెంకటేశ్వరరావు మృతి చెందారు. హనుమాన్ జంక్షన్ వద్ద బైక్పై వెళ్తుండగా నలభై తొమ్మిది ఏళ్ల వెంకటేశ్వరరావు రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. మెదడుకు తగిలిన దెబ్బకు చికిత్స కోసం వెంకటేశ్వరరావును అను న్యూరో అండ్ కార్డియాక్ హాస్పిటల్లో నవంబర్ పదిహేనున చికిత్స కోసం బంధువులు చేర్పించారు. డ్యూటీ డాక్టర్ రాసిన ఇంజెక్షన్ బదులు ఫార్మసీ సిబ్బంది వేరే ఇంజెక్షన్ ఇచ్చారని, డాక్టర్ దాన్ని చూడకుండా వేయడంతో వెంకటేశ్వరరావు మరణించారని వాపోయారు.
మలవెల్లిలో మలవెల్లి కరెంట్ లైన్మెన్గా వర్క్ చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు నా నవంబర్ పదిహేనో తారీఖు అమ్మ నాన్న ఇద్దరు గుడికి వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నాము. దాదాపు నలభై రోజులు వస్తుంది. అయితే రేపు డిశ్చార్జ్ అనగా ఈ పడుకోవట్లేదని చెప్పి డాక్టర్స్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఒక మెడిసిన్ రాయిపోయి ఇంకో మెడిసిన్ రాసి మా నాన్నగారిని చావు చావు చూశారండి. చూడండి, ఇది స్లీపింగ్ కాదు, ఇది ఏ మెడిసిన్ మీరే చెప్పండి. వాళ్ళు డాక్టర్స్ అయితే అసలు ఏమీ చెప్పట్లేదు మాకు.
అడిగి వెళ్ళిపోతున్నారు.
అడిగి మమ్మల్ని అడిగి మళ్ళీ మమ్మల్ని రెచ్చగొట్టి అసలు వెళ్ళిపోతున్నారు, రెచ్చగొట్టి వెళ్ళిపోతున్నారు.
అది దేనికి పని చేస్తారు సార్ అని చెప్పట్లా.
అసలు దేనికి యూజ్ చేస్తారు ఈ మెడిసిన్ అనేది మాత్రం మాకు చెప్పట్లేదు. ఈ రాలే ఇవ్వలేదు, వేరేదే ఇచ్చారు. అసలు వాళ్ళు డ్యూటీ డాక్టర్స్ అనేది చూడకుండా ఎట్లా ఇంజెక్షన్ చేశారు. చేసిన తర్వాత వన్ మినిట్కే చనిపోయారు ఆయన. రెస్పాన్స్ అంటే వస్తున్నారు, కాంప్రమైజ్ అవ్వమంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కాంప్రమైజ్ అవ్వమంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అందరూ వస్తున్నారు, కాంప్రమైజ్ అవ్వమంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ముప్పై లక్షల దాకా అయినాయి మాకు.
బయట పది రూపాయలు వడ్డీకి తెచ్చి పొలాలు తనఖాలు పెట్టుకొని తెచ్చుకున్నామండి.
మా నాన్నగారి కోసం నేను కష్టపడ్డాను. ఆ ముప్పై లక్షలు కూడా ఒప్పు తెచ్చుకొని మరీ ఇది చేసుకున్నాను, బతికించుకున్నాను. చివరి రోజు ఇలా చేసి మా నాన్న చంపేశారు.
ఇప్పుడు వరకు మా అన్నయ్యని కూడా బయటికి చూపించలేదండి.
అసలు ఇంత రెండు రెండింటికి చనిపోతే ఇప్పుడు దాకా మమ్మల్ని మా పేషెంట్ మాకు మా నాన్న నాకు చూపించలేదండి ఇప్పుడు దాకా.
రూమ్లో పెట్టి తాళం వేశారండి. డబ్బులు కట్టండి బయటకు పంపిస్తామంటున్నారు.
మా నాన్న మలవెల్లిలో మలవెల్లి కరెంట్ లైన్మెన్గా వర్క్ చేస్తారు.
అది ఫోటో తీసుకుంటే ఈ మెడిసిన్ వాడారండి. ఆ డాక్టర్ గారు బయటకు వచ్చి మాట్లాడదాం రండి అని అడిగినప్పుడు, సార్ ఈ మెడిసిన్ దేనికి వాడతారు అని అడిగితే అతని చూసి ఏమీ సమాధానం చెప్పుకోకుండా లోపలికి వెళ్ళిపోయారండి.
ముఖం చూపించకుండా
మా మా అన్నయ్య గారిని కూడా ఇప్పుడు వరకు రాత్రి రెండు గంటలకు చనిపోతే ఇప్పుడు వరకు కూడా మా అన్నయ్య గారిని చూపించలేదండి. తాళం వేసి గదిలో పెట్టి ఉంచారు. అడిగితే డబ్బులు కట్టండి బయటకి ఇస్తాము తీసుకెళ్ళిపోదురు అంటున్నారు. మేము ఇప్పటికే లక్షల లక్షలు బయట పది రూపాయల వడ్డీకి పొలాలు తనఖాలు పెట్టి మరి అవసరమని తెచ్చుకున్నామండి. మన నీ రేపు తీసుకెళ్ళమన్నారండి. ఈరోజు చంపేసేశారు. ఒక ఇంజక్షన్ చేయబడి ఇంకొక ఇంజక్షన్ చేసి
దే
మాకు ఈ న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
నలభై రోజులు చేస్తాం.
అసలు దేని నిమిత్తం అడ్మిట్ చేశారండి?
మా మా అన్నయ్య గారికి ఆ గుడికి వెళ్తుంటే కార్తీక పౌర్ణమి రోజు యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. ఆపరేషన్లు చేశారు, చాలా చాలా వైద్యాలు చేశారు. ఇప్పటికి నలభై ఐదు రోజుల దగ్గర అయింది.
ఆ, పది రోజుల నుంచి కూడా మాట్లాడుతున్నాడు, ఫుడ్ తీసుకుంటున్నారు. రెండు రోజుల నుంచి అయితే ఇడ్లీ కూడా లైట్గా తింటున్నాడు. ఈ కారిడార్లోనే రోజు ఉదయం ఎండకి తిప్పుతున్నారు. నిన్న శనివారం వెళ్ళమన్నారండి. శనివారం మంచి రోజు కాదని మేము సోమవారం వెళ్దామని ఆగామండి. రాత్రి నిద్రపోవట్లేదని అక్కడ ఉన్న డ్యూటీ నర్స్కి చెబితే ఆమె వేరే ఏదో డ్యూటీ డాక్టర్ అయితే ఇంజక్షన్ కరెక్ట్గానే రాశాడండి. ఆ, అక్కడ హాస్పిటల్లో ఫార్మసీలో వేరే మెడిసిన్ ఇచ్చారు. అక్కడ ఇంజక్షన్ చేసే నర్సు కూడా సేమ్ ఇంజక్షన్నే యాస్టీస్గా అసలు ఏమి ఇచ్చారు ఏంటో చూసుకోండి చేసి మా అన్నయ్య గారిని చంపారండి. ఆమె చేసిన రెండు మూడు నిమిషాల్లోనే మా అన్నయ్య చనిపోయారండి.
సెకండ్లేనండి. సెకండ్లేనండి.
ఆ. మాకు ఈ న్యాయం చేయగలరని కోరుకుంటున్నామండి. మేము డబ్బులు ఎంతో అప్పు చేసి పొలాలు తనఖాలు పెట్టి తెచ్చుకున్నామండి. అని అది ఫోటో తీసుకుంటే ఈ మెడిసిన్ వాడారు.